Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
medak జిల్లా పాపన్నపేట మండలంలోని ఆదివారం పలు గ్రామాల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు, వరద ఉధృతికి కోతకు గురైన రోడ్లను, ఏషియన్ కెనాల్, చెరువు కాల్వలను, నీట మునిగిన పంట పొలాలను విస్తృతంగా పర్యటిస్తూ పరిశీలిస్తున్న medak జిల్లా brs party అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం padmadevendarreddy. ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, గాంధార్పల్లి వెంకటేశం, ఎంకెపల్లి మాజీ సర్పంచ్ బద్రి మల్లేశం, కుర్తివాడ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎఫ్ఎన్ కెనాల్ యొక్క మరి అప్పుడు నైజాం కాలంలో కట్టిన కెనాల్ ఇది. ఇది గణపురం ఆనకట్టకు రెండు కెనాల్ ఉంటే ఒకటి F N canal, M N canal. M N canal ఏమో అటు medak మండలానికి, గణపురం మండలానికి పోతే, ఇది ఎఫ్ఎన్ కెనాల్ పాపన్నపేట మండలానికి వస్తుంది. మరి ఎఫ్ఎన్ కెనాల్ కొత్తపల్లి గ్రామం దగ్గర ఉన్నాం మనము. ఈ ఎఫ్ఎన్ కెనాల్ దగ్గర పాత రాయకట్టకము ఏదైతే కెనాల్ ఉన్నదో ఆ కెనాల్ మొత్తం కూడా మరి తెగిపోవడం జరిగింది. తెగిపోయి ఇదంతా ఇసుకమేటు, టోటల్ ఇసుకమేట అంతా పోయి అక్కడ ఉన్న దాదాపు యాభై అరవై ఎకరాల ఈ ఇసుకమేట అంతా పెట్టడం జరిగింది. ఓ వైపు కెనాల్ కట్ట కావడం జరిగింది. కెనాల్ కట్ట ఉధృతంగా నీరు రావడం వల్ల మరి అక్కడ మొత్తం ఇసుకమేట్లతో పొలాలను కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పటి వరకు ఇక్కడికి ఇరిగేషన్ అధికారులు ఎవరు రాలేదు. ఇప్పటి వరకు కనీసం ఇరిగేషన్ అధికారులు విజిట్ చేయలేదు, ఎంఆర్ఓలు విజిట్ చేయలేదు. పంట నష్టానికి మరి కనీసం రైతులకు పంట నష్టం జరిగింది, పంట పోయింది, ఇసుకమేట్లు పెట్టినా చూడడానికి కూడా ఎటు ఎటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఇక్కడ వరకు రాలేదు. దయచేసి నేను కలెక్టర్ గారిని, ఇక్కడున్న ప్రభుత్వాన్ని, అదేవిధంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్న పరిస్థితిని గమనించి ఇప్పటికైనా ఇంకా మునిగే పరిస్థితి ఉంది, ఇంకా నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఉపాయం చేసి రైతుల పంటలను కాపాడాలి. దీన్ని కూడా మరి ఇది చాలా డేంజర్ జోన్ లో ఉంది కాబట్టి దీన్ని కూడా కొంచెం ఏదో విధంగా సమస్యను పరిష్కరించే విధంగా చూడాలని చెప్పేసి కూడా నేను జిల్లా అధికారులను డిమాండ్ చేస్తాను.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.